పత్రికా సోదరులకు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు వేదికను అలంకరించిన పెద్దలకు ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా ముఖ్యంగా గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి హయాంలో కేటీఆర్ గారు ఒక షాడో ముఖ్యమంత్రిగా వివరించారు ప్రజలన్నీ కూడా ఆనాడు గమనించారు ఇలా ఎక్కడ పోయినా కూడా రాజ్యంగా మాట్లాడుతున్నాడు మొట్టమొదలు మీది నరం లేని నాలిక మా ప్రభుత్వం వచ్చి ఓన్లీ ఎయిటీన్ మంత్స్ అయింది ఇది ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు మీరు గత పది సంవత్సరాల్లో ఎన్నో హామీలు ఇచ్చిండ్రు ఇంటింటికి ఉద్యోగం అన్నారు దళితుని ముఖ్యమంత్రిని చేస్తామన్నారు దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తామన్నారు అంటే ఇలాంటి హామీలు ఎన్నో ఇచ్చిండ్రు కి ఏం పడగొట్టింది లేదు మొట్టమొదలుగా మీ హామీలు నెరవేర్చిండ్రా డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అని పది సంవత్సరాలు గడిపిండ్రు ఒకటి గమనించాలా ఇలా ఇచ్చిన వాళ్ళకి కూడా మా ప్రభుత్వం వచ్చినాక డబుల్ బెడ్రూమ్ ఎవరైతే కాంట్రాక్టర్స్ కట్టారో వాళ్ళు సుసైడ్ చేసుకుంటామన్నారు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మా గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద మనస్సుతో తొమ్మిది వేల కోట్లు రిలీజ్ చేసిన ఘనత కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీరు ఒకటి గమనించాల మీ అరాచకాలు ఏ విధంగా ఉండే మరి వివరించాలంటే టైం సరిపోతుందో లేదో నేను తప్పకుండా కేటీఆర్ చెప్తా ఉన్నా మీ అరాచకాల మీద ఒక బుక్ మీ పది సంవత్సరాల రచకాల మీద ఒక బుక్ రాయనున్నా నేను తప్పకుండా బుక్ రాస్తాను రిలీజ్ చేస్తాను ఎందుకంటే ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి మేము మీ కౌంటర్లు ఇచ్చుకుంటా పోతే మా టైం అంతా బర్వాదవుతుంది అందుకు మీ బుక్ రాసి ప్రతి ఇంటికి కడప కడపకు ఆ బుక్కులు సరఫరా చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తరఫున నేను వహిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఒకటి గమనించాల ఇవాళ ఏ ఊర్లో పోయినా కూడా ఏ ఊర్లో పోయినా అరుగుల మీద కూర్చుంటారు చెట్ల కింద కూర్చుంటారు వాళ్ళు ఆడవాళ్ళు పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ముచ్చట పెట్టుకుంటున్నారు అరే కేటీఆర్ గిట్లా చేసినాడు భార్యాభర్త మిడదీసినాడు ఫోన్లలో నిన్నాడు అందరి మాటలు ఎన్నో కుటుంబాలు నాశనమైనయంట కదా హీరోయిన్ల బతుకులు ఆగమైనయంట కదా అని అది రా నీ చరిత్ర అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి క్రైమ్ గురించి మీకు మాట్లాడే హరత్ ఎక్కడుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా కరీంనగర్ జిల్లాకు సంబంధించిన మంత్రికి ఉన్నప్పుడే ఆయన మంత్రికి సంబంధించిన బ్రాహ్మణ కుటుంబం భర్తలను మిట్ట మధ్యాహ్నం నరికి సంపిన ఘనత మీ పార్టీకి దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి ఆ రోజు ప్రణాళిక యుపిఎస్సి ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అయ్యి పేపర్ లీక్ అయింది అనగానే మళ్ళీ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయిందంటే తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటే ఆయన నువ్వు మున్సిపల్ మంత్రి ఉండి షాడో ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఏ ఎంక్వైరీ చేయకుండా ఇన్ఫర్మేషన్ తీయకుండా గాలికి నరం లేని నాలుకే అంటారు ఇప్పుడు కూడా వెదవలాగనే మాట్లాడుతున్నావు ఆ రోజు కూడా విధవలాగానే ప్రవర్తించినావు ఏమన్నావు అలా లవ్ ఎఫేర్ ఏమో సూసైడ్ చేసుకుందన్నావు అంటే ఇంత గాలికి మాట్లాడే వెదవవు వేరే వాళ్ళ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇవాళ ఒకటి గమనించాలా ఆంధ్రలో వైఎస్ఆర్ సిపి వాళ్ళు భయప్రాంతులయ్యి కొంతమంది విదేశాలకు పారిపోయినరు కొంతమంది రాష్ట్రాలను వదిలిపెట్టి పారిపోయినరు మా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటే ఇవాళ మీరు ఇట్లా మాట్లాడుతున్నా అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇవాళ కాన్వాయ్ల గురించి అడుగుతా ఉన్నాను అరే అవులా నువ్వు అవుల కానీ మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి మాట్లాడే గురించి అర్హత లేదు నీకు ఆ రోజు మీరు టిఆర్ఎస్ తో తెలంగాణ రాష్ట్రం రాగానే తెలంగాణ సెంటిమెంట్ అయిపోయింది అనుకుని తెలంగాణ సెంటిమెంట్ ను పక్క కొడేసి బిఆర్ఎస్ పార్టీ ఫామ్ చేసి అటు ఏపీలో పార్టీ ఫామ్ చేసి చంద్రశేఖర్ గారిని రాష్ట్ర అధ్యక్షుని చేసి అక్కడ ఇక్కడ మహారాష్ట్రకు మీ అయ్యాకేం పనుడరా మరి ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని తెలియదా రెండు వేల కార్లను తీసుకొని మహారాష్ట్ర పోయిండు అవసరం అన్నారా కేటీఆర్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఏం మాట్లాడుతున్నావురా ఈ హైడ్రా తెచ్చింది కూడా అది నీకే దక్కింది ప్రారంభించిందే నన్ను అన్నావు రేపు మూసి పక్కకున్న ఇండ్లని గుల కొడుతున్నాం అప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నా దయా నాకు చెప్పినవు అన్నా నువ్వు మధ్యలో రాకు చెడ్డ పేరు వస్తుంది మేము మంచి చేద్దాం అనుకుంటున్నాం మూసి మీద ఉన్నా ఇండ్లని కొట్టేస్తాము అదే విధంగా చెరువుల పక్కకు ఇండ్ల ఉందని కొట్టేస్తాం అన్నది నువ్వే ప్రారంభించింది నువ్వే డబుల్ బెడ్రూమ్లు మోసం చేసింది నువ్వే పది సంవత్సరాలు ఇండ్లు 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 అని చెప్పి టైం గడిపిండ్రు ఇలా మొత్తం అందరికి ఇచ్చిన రా ఇండ్లు ఇచ్చిన ఇండ్లకు బిల్లు ఇవ్వలే ఆ తొమ్మిది వేల కోట్లు కూడా మా ప్రభుత్వం రిలీజ్ చేసిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరి అదే కాకుండా ఇవాళ మా రాష్ట్రాల కూడా మీ కుటుంబ సభ్యులు మీకు ఈ పదవులు ఇస్తాం కాంగ్రెస్ లో పుట్టుక నుంచున్న వాళ్ళు నుంచి ఉన్న వాళ్ళు ఎక్స్ఎంఈలు ఎక్స్ఎమ్లు ఎక్స్ఎంపీలు వాళ్ళందరినీ కూడా టిఆర్ఎస్ పార్టీ బిఆర్ఎస్ లో జాయిన్ చేసుకొని మీకు పదవులు ఇస్తామని డబ్బులు తీసుకుంటారు నాకెందరో మా రాష్ట్రాల నాయకులు తెలియజేసిండ్రు ఇలా ఫోన్ లాప్ చేసుకుండ్రు మా డబ్బులు తీసుకుండ్రు వాళ్ళ కుటుంబ సభ్యులు అండర్ గ్రౌండ్ అయిపోయినరా అదిరా మీ చరిత్ర కేటీఆర్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇక ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడితే సిగ్భూషణం ఉండాలి రా నువ్వు మాట్లాడాలంటే నువ్వు చేసింది తెలుసు నా కుటుంబ సభ్యులే చేసినావు నా గన్మెన్లే చేసినావు నా దోస్తులే చేసినావు నేను ప్రభుత్వంలో ఆ ఎన్నికలు కూడా టాపింగ్ చేసిండ్రా నీకు ఇదే పని హీరోయిన్లు ఏం మాట్లాడుతుండ్రు వీళ్ళేం మాట్లాడుతుండ్రు మొన్న జర్నలిస్ట్ సుసైడ్ చేసుకొని చనిపోయింది ఆ ఘనత కూడా డీకే దక్కింది ఏమన్నది అమ్మాయి ఏమన్నది అమ్మాయి ట్విట్ చేసింది నాకు ఫామ్ హౌస్ అన్నారు ఫామ్ హౌస్ ఎంతమంది మంది మీ దాంట్లో పూర్ణచేంద్ర కుందా ఫామ్ హౌస్ అరే మీ చరిత్ర మాట్లాడుకుంటా పోతే మీ ఇజ్జత్ మీరు తీసుకున్నట్ మీ బొంద మీరు దవ్కుంటుండ్రు ఇది గమనించాలా తప్పకుండా బుక్ రాస్తా మీ పదేళ్ల రాచకాలు మళ్ళీ దళితుల్ని సంసారానికి మనుక కొండ చేసిన రా నేర ఇన్సిడెంట్లా వాళ్ళు పది సంవత్సరాల దాదాపు ఎక్కువ సమయము జైళ్ళనే గడిపిండ్రు ఆయన ఉష్కే మాఫియా అడ్డంగా వాళ్ళు ఉన్నారని చెప్పి ఆ రోజు పోలీసులను పెట్టి టోటల్ పవర్ ను మిస్యూజ్ చేసి దళితులను వాళ్ళ పైన థర్డ్ డిగ్రీ యూజ్ చేసింది ఆ ఘనత నీకు దక్కింది నువ్వు ఏం నువ్వేం అండ్ ఆర్డర్ బ్రహ్మాండంగా ఉంది ఈ రాష్ట్రంలో అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఇవాళ లా అండ్ ఆర్డర్ లేకపోతే మీరు ఉండకపోతుండే ఇవాళ టోటల్ జీవితాలు ఐఏఎస్ ఆఫీసర్ జీవితాలు ఐపీఎస్ ఆఫీసర్ జీవితాలు నాశనం చేసిన ఘనత కూడా మీకే దక్కిందిరా ఎందుకంటే ఆయన అరవింద్ కుమార్ ఇటుగొట్టు ఇటు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయి ఇటు కొట్టు అన్నారు ఇలా వాళ్ళు చాలా ప్రాబ్లం వాళ్ళు జైలు పోయే పరిస్థితి ఉన్నది ఇవాళ ఎంతో మంది వాళ్ళు అడిషనల్ డీసీపీలు మీరు చేసిన వలన జైలు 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 ఇలా సీకు లెక్క పెడుతున్నారు అంటే తప్పకుండా నువ్వు కూడా లెక్కబెట్టే రోజులు వస్తాయి మా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి కేటీఆర్ కు అరిసిన ఒక టైం ఎందుకు ఇస్తున్న తెలుస్తలేదు మరి వందలాది ఎకరాలు ప్రభుత్వ భూమి మీ కేటీఆర్ కాన్స్టిటెన్సీ నీ కాన్స్టిటెన్సీలరా బాయి నీ కాన్స్టిటెన్సీలా ప్రభుత్వ భూములు నీ బెనామీల పేర్ల మీరు చేసినావు కావాలంటే సందీప్ జా సిరిసిల్లా కలెక్టర్ మొన్న రీసెంట్ గానే ప్రజలందరూ ఎవరైతే నీ బెనామీలు ఉన్నారో గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసిండ్రు ఇప్పుడు ఇవన్నీ తెలియరా నీకు చిన్న పిల్లగాడు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు ఇష్టం ఉన్నట్టు మా గౌరవ ముఖ్యమంత్రిని అంటున్నావు నీకు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉన్నాద్రా ఏం మాట్లాడుతావు రాను ఈ రాష్ట్రం నుండి ఒక తీరు బయట దేశం పోతే ఒక తీరు బయట రాష్ట్రం పోతే చేంజ్ అయిపోతావు కుక్విన్ ఉందా ఇవి ఉన్నాయా తెస్తారా అంటే తెస్తారా అంటే అర్థం మీకు నేను చెప్పదలుచుకోలేదు సిగ్గిడిచి చెప్పాలంటే చాలా మంది నాకు కాశం చేసిరు అన్న వాళ్ళలాగా మాట్లాడకని కానీ కానీ వాళ్లకు ఆ స్థాయిలో మాట్లాడుతు అర్థమవుతుంది నేను మనిషి మాట్లాడి కేటీఆర్ కేటీఆర్ గారు కేటీఆర్ బాయ్ అంటే అర్థమవుతుంది అద్రా ఏం మాట్లాడుతున్నావు తెలుస్తలేదు నీకు నీకొక్కటి గమనించాలా గురించి మాట్లాడుతున్నావు ప్రజలు నేను వెళ్తే కార్లు ఒక్క వెళ్తారా ఇంతకెళ్ళి వెళ్ళాయి వెళ్ళి పోయే లోపల బందల కారుస్తాయి ప్రేమతో చెప్తున్న కాంగ్రెస్ కార్యకర్తల కోసం నేను కానీ దానికి ఏం లైన్ లేదు పాయింట్ లేదు ఏ స్టేట్ కన్నా పోతాం ఏ బాలకొండ కన్నా వస్తాం మా కార్యకర్తలకు అన్యాయం జరిగితే మా కార్యకర్తలకు ఏమైనా కూడా మేము అండగా టోటల్ కాంగ్రెస్ కుటుంబ కుటుంబం అందరం కూడా అండగా ఉంటామని చెప్పి కేటీఆర్ నేను చెప్తా ఉన్నా నువ్వేదో అనుకుంటున్నావు ఇష్టారాజ్యంగా అరే దొంగనా కొడుక రౌడీలు గుండాలు మీ దగ్గర ఉన్నారా మొత్తం రాష్ట్రం అంతా మైతే అంటే మీరే ఏదైతే సెటప్ చేసుకొని ఆర్టిఫిషియల్ గా ఒక గ్రూప్ చేసుకొని మొన్న మీడియాల మీద అటాక్ చేశారు మీడియా కాడికి పోయినప్పుడు ఎంత మంది యాభై మంది ఉండొచ్చు అరవై మంది ఉండొచ్చు వంద మంది ఉండొచ్చు అరే మేము గదిలో వస్తే మేము ఒకసారి పిలుపునిస్తే కాంగ్రెస్ పార్టీ లక్షల మంది రోడ్లకు వస్తారా కానీ క్రమశిక్షణకు మారు పేరు కాంగ్రెస్ రా ఇవాళ ఆంధ్రజ్యోతి పేరు మారు అంటున్నావు తెలివి నాదరా కంబైన్ కంబైన్ స్టేట్లు ఉన్నప్పుడు ఆంధ్రజ్యోతి పేరు పెట్టుకున్నారు వాళ్ళు అంటే జాగిరనుకుంటున్నావు ఆ లోకల్ నాన్ లోకల్ ఫీలింగ్ చేస్తున్నావు ఇలా గ్రేటర్ హైదరాబాద్ లో రాష్ట్రం అంతా తూగొట్టిరు నేను రైతులంతా అంతా తూగొట్టిరు ఇలా రైతన్నలకు లక్ష రెండు వేల కోట్లు మేము ఇచ్చినాం ఆ ఘనత కూడా మాకే దక్కింది ఇరవై రెండు వేల కోట్లు రుణమాఫీ చేసినాం అదేంద్ర పదిహేను నెలలు చేసినాం రావులగా మాకు ఫైవ్ ఇయర్స్ మాండేట్ ఇచ్చిండ్రు ఫైవ్ ఇయర్స్ మాండేట్ ఇచ్చి అది గమనించు ఫైవ్ ఇయర్స్ కెన్ క్రియేట్ మిరాకిల్స్ దాన్ని తట్టుకోలేవు మేము తప్పకుండా చేస్తాం ఎందుకు నా డిస్టర్బ్ చేస్తున్నావు అరే ఇప్పుడే ప్రభుత్వం వచ్చేలా మళ్ళా ముఖ్యం అరే ముఖ్యమంత్రి జీవితంలో కావరు నువ్వు చెప్తున్నా మళ్ళా నువ్వు పోయి భాషలు గడపాలి అమెరికాలో పోయి అని చెప్పి కూడా కేటీఆర్ కు నేను చెప్తా ఉన్నా పిచ్చి చేసా బిడ్డ నేను ఇలా చెప్తున్నా మా కార్యకర్తలు ఎవ్వరు ఏమన్నా కూడా బిడ్డ ఫస్ట్ నీ మీద నీ బావగాని మీద అటాక్ చేస్తాం అది ఎవరు కూడా కంట్రోల్ చేయలేరు ఆ విధంగా ఉంటది మా అటాక్ అని చెప్పి కూడా నిన్ను కాషన్ చేస్తా ఉన్నా నేను వాళ్ళ మీద చిన్న చిన్న మీద చేస్తారా నువ్వు గుర్తించుకో ఫాల్త్ గా నువ్వు ఫాల్త్ గా ఏం మాట్లాడుతున్నావురా ఆయన మధ్యరాత్రి వచ్చి రామ్ గారిని అరెస్ట్ చేస్తా ఆయన వాడుకున్నంత వాడుకున్నావు స్టూడెంట్స్ అంతా వాడుకున్నారు ఉస్మాన్ మంది అరెస్ట్ చేసిండ్రు ఎంతమంది జీవితాలు నాశనం పట్టించు రవీందర్ నాయక్ మీ పార్టీలు ఉన్నాయని బట్టలు చెప్పిర్రు టీఆర్ఎస్ భవన్ బయటనే ఇది వాస్తవమా కాదా ఆ మీడియా సోదరులు అడుగుతా ఉన్నా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అడుగుతా ఉన్నా మరి విధంగా మరి అన్నారు మధ్యరాత్రి అరెస్ట్ చేసిర్రా అరెస్ట్ చేయాలంటే నీ బాగానే అరెస్ట్ చేయాలంటే ఉన్నాయి కానీ ఇంకా చిట్టా ఇస్తున్నారు వాళ్ళకి ఏంటంటే మళ్ళీ ఇన్ఫర్మేషన్ హుషారైతారు ఈ కొడుకులు మొత్తం డేటా తీసాక తప్పకుండా కటకటాలు లెక్క పెడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీరు మాటలు మస్తు మాట్లాడొచ్చురా మేము కూడా మస్తు మాట్లాడతాము ఇది నరం లేదు లాన్కే క్రైమ్ మీ టైమ్లే అయింది పేపర్ లీక్లు మీ టైంలే అయినాయి స్టూడెంట్స్ ఆగమైన మీ టైంలే మేమేం చేసినాం రాయ్ పద్దెనిమిది నెలలే అయిందిరా నిన్న అంటున్నావు నిన్న నిన్న మేము రెండేళ్ళు అయింది అని ఏం తెలివి లేకుండా అవుతున్నా మైండ్ పని లేదా డ్రగ్స్ తీసుకొని నేను అది చేస్తా ఇది చేస్తా అంటున్నావు చెప్పుకుంటావు నో టీవీలో ముందా ఏడు కంటే అడిగి వస్తా అని పక్క ఆ రోజు కూడా వస్తుంది వెయిట్ చేయి తొందర వడకు ఆగం కాకు టూ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తా ఉన్నా ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్ ఎస్పెషల్లీ మా మల్కాజ్గిరి పార్లమెంట్ తీసుకుంటే ముప్పై ఆరు లక్షల ఓట్లు ఉన్నాయి ఆ ముప్పై ఆరు లక్షల్లో మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఇతర రాష్ట్రాల వాళ్ళు సీమాంధ్ర వాళ్ళు ఉన్నారు ఆ సీమాంధ్ర మళ్ళీ లేపి నీళ్ళని కడుపులో పెట్టుకుంటా మేయగాడు మాట్లాడే కడుపులో పెట్టుకుంటా మంచిగా చూసుకుంటా నా పన్నుతో నీ ముళ్ళు తీస్తా అని చెప్పి మంచిగా గ్రేటర్ హైదరాబాద్ లో తొంభై తొమ్మిది సీట్లు వచ్చినాయి తొంభై తొమ్మిది సీట్లు రాకుండే ఇవాళ మొత్తం రాష్ట్రం రైతాంగం అంతా తూ అన్నారు నిన్న అందరు ఓడగొట్టిదారు ప్రతి జానం ఓడిపోయినాయి ఓడిపోతే గ్రేటర్ హైదరాబాద్ లో ఇరవై నాలుగు సీట్స్ ఉంటాయి కాన్స్టెన్సీస్ ట్వంటీ ఫోర్ కాన్స్టివన్సెస్ అన్ని నీకే వచ్చినాయి కదా మళ్ళీ వాళ్ళు ఎందుకు ఎట్లా వస్తారా నీకు నోర్లేదారా నీకు కేంద్రా మంచి కాదను పశువు అను పశువులా బిహేవ్ చేస్తున్నావు వేరే వాళ్ళని మాట్లాడే ముందు ఒక ఏలు నీకు చూపిస్తుంది అది నువ్వు ఆలోచించుకో పిచ్చి పిచ్చి మాట్లాడకు ఇవాళ ఏమైనా కూడా ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ మళ్ళా మరి ఆంధ్రా ఆంధ్ర తీకెత్తందుకు పెట్టినావురా పార్టీ ఎందుకు పెట్టవరా పార్టీ మహారాష్ట్ర ఎందుకు పెట్టవరా ఒరిసా వాళ్ళని కూడా తీసుకొచ్చే వీడంతా బస్ మేలో కేసీఆర్ చెప్పాలా ఈ చెంచాలంతా పోయి ఒరిసాకి వెళ్ళి మొత్తం స్పెషల్ ఫ్లైట్లు పెట్టి తీసుకొచ్చారు అలా జీవితాలు నాశనం చేసి నవీన్ పట్నాయక్ ఎంబడు ఉన్న వాళ్ళని కూడా తీసుకొచ్చి కలర్ కూసి వదిలిపెట్టింది మీ చరిత్ర అదిరా కలర్ పూయడము వాళ్ళ జీవితాలు నాశనం చేయడం ఇంకొకటి చెప్తానా ఇది వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఈ కొడుకులు చిన్నగా ఏమైనా ఇష్యూ వాళ్ళకి మైలేజ్ కోసంతున్నారు అరే ఆ రోజు టూ వన్ నుంచి ఉద్యమ ఉద్యమం ఉన్నాడు యూత్ ఆయన ఏంది యూత్ కాంగ్రెస్ సారీ యూత్ కాంగ్రెస్ కాదు టిఆర్ఎస్బిత్ విభాగం దాదాక కార్పొరేటర్ ఇరవై నాలుగు గంటలు వీళ్ళ కాలు కణిగి మొత్తం వీళ్ళ ఎంబడి రైట్ హ్యాండ్ లానే ఉంటాడు ఇప్పుడు కూడా ఉన్నాడు వాళ్ళెంబడే ఇప్పుడు కూడా వాళ్ళెంబడే ఉన్నాడు ఆయన ఒక్కడే కొడుకు ఆయన కొడుకు చనిపోతే ఈయన కొడుకు పోయి చూడలే వీళ్ళ చరిత్ర అది ఇలా ఎందుకురా దానికి ఒక గల్లీ లీడర్ గాడు పనికిరానోడు రౌడీ సీటర్ ఎందుకు పనికిరా నా కొడుకులు జాయిన్ అయితే కూడా దానికి కలరించి టీఆర్ఎస్ భవన్ మళ్ళీ అదే టీఆర్ఎస్ క్యాడర్ తో నేర్చుకొని జాయిన్ ఇచ్చి కలరిస్తుంది అది మీ చరిత్ర మరి అదే కాకుండా ఇంకొక ఆయన పేరు చెప్తున్నా టూ థౌజండ్ వన్ నుంచి ఉద్యమంలో కేసీఆర్ నిన్న మొదలు వచ్చిండు వీడు ఎప్పుడు వచ్చిండు నాకు నువ్వు జూనియర్ బచ్చగాడు నేను ముందు ఎమ్మెల్యే ఈయన ఫస్ట్ ఎమ్మెల్యే టూ థౌజండ్ నైన్ కేటీఆర్ అది కూడా ఏంది కేకే మహేందర్ రెడ్డి ఎవరైతే తెలంగాణ ఉద్యమం కోసం పాటు అన్ని వేళలా కృషి చేసి వాళ్లకు నాదే పార్టీ అనుకొని బతికిరోని వాని పక్కకు పెట్టేసి ఆయన సారీ మహేందర్ అన్న సారీ అన్న ఆయనను పక్కకు పెట్టేసి ఆ మహేందర్ రెడ్డి గారి సీటుని తీసుకొని ఆయన మహేందర్ రెడ్డి కూడా పోటీ చేసి టఫ్ ఇచ్చిండు టఫ్ ఇస్తే ఈయన మూడు వందల యాభై ఓట్లతో గెలిచింది ప్రజలంతా తక్కువ అంచనాయకు రాబై నిన్ను చెప్పుతో కొట్టే రోజులు వస్తాయి ఇది గుర్తుంచుకో చాలా ఘోరమైన పరిస్థితి మొత్తం అసైన్మెంట్ ల్యాండ్లు అమ్ముకున్నారు ఈ ఘనత మీకే దక్కింది ప్రభుత్వ భూములు అమ్ముకున్నారు ఇవన్నీ కూడా పాస్ పాస్బుక్ లిప్పించిండ్రు బెనామీల పేర్ల మీద మొత్తం రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తుండ్రు ఏదైతే డబుల్ బెడ్రూమ్ మనం ఇంకొకటి పెన్షన్ ఎప్పుడు స్టార్ట్ చేసిర్రు ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ లా ఇక మా ప్రభుత్వం బయటట్టుంది రేపు మనకు ప్రజలు ఓట్లు వేసినట్లేదు ఎన్నికలకు ముందు పెన్షన్స్ ఇచ్చిండు రైతు బంద్ ఇచ్చిండు రైతు బంద్ ఇచ్చిండ్రు రైతు బంద్ ఇచ్చి ధనధన ఓట్లు గుదుకురు గుదుకొని రేషన్ కార్డు ఇచ్చిరా పది సంవత్సరాలు ఇలా బ్రహ్మాండంగా రేషన్ కార్డు ఇస్తున్నాం ప్రతి ప్రతి గ్రామంలో ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో రేషన్ కార్డులు ఇస్తున్నాం పది సంవత్సరాలు రేషన్ కార్డులు ఇవ్వకపోయాను ఒక కొత్త అమ్మ ఇంట్లోకి వస్తే ఆమె పేరు పెట్టుకోనికి అవకాశం లేకపోయా కూడలు వస్తే అటువంటి పరిస్థితి మీద మీరు చేసారు చేసిరు చేసేరు సన్నభియం పెడుతున్నాం బ్రహ్మాండంగా ఇలా ప్రజలు అంటురు చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు ఈ పెదవులకు ఏం పని లేదా ఈ బిఆర్ఎస్ కొన్ని విమర్శించుడు తప్ప ఇంకో పని లేదని అరే చెత్తనా కొడుక మారేసే మేసుకొని పో ప్రజలలో తిరుగు మీకు అలవాటు రాష్ట్రం అంతా ఆడికెళ్ళి మందా ఇడికెళ్ళి వంద గ్యాదర్ చేసి ఒక మీటింగ్ పెడతాడు మీ అయ్యా మీటింగ్ పెట్టి మొత్తం హైలైట్ చేసి ఇక మళ్ళీ ఇంట్లో పంట అది మీ చరిత్ర మేము ప్రజలల్లో ఉంటాం ఆయన కొండగట్టు ఇష్యూలో పోయిందా అంత మంది చనిపోతే కొండగట్టి ఇష్యూలో పోలే ఇలా ఎవరు చిన్నోళ్ళు అయినా యాక్టింగ్ చేస్తున్నారు ఎందుకు పవర్ లేక బతకలేకపోతున్నారు ఎయిటీన్ మంత్స్ మారిపోయి మారిపోడుకుంటారు అమో ఆగమైపోయినా మనం వీళ్ళు ఏమనుకున్నారు చిన్న మండలాలను చిన్న జిల్లాలను చిన్న పోలీస్ స్టేషన్లను అన్ని చిన్న చిన్నగా చేసి ఏమనుకున్నారు అంటే ఏ లీడర్షిప్ కూడా ఎదుగొద్దు లీడర్షిప్ ఉంటే రేపు నాకు కౌంటర్ అవుతారు ఒక జిల్లా పరిషత్ చైర్మన్ అంటే మా మెదక్ జిల్లాలంటే నలభై ఆరు మండలాలు ఉంటుండే నలభై ఆరు మండలాలకు జిల్లా పరిషత్ చైర్మన్ అంటే ఈక్వల్ టు కేబినెట్ మినిస్టర్ అంటే వీళ్ళకట్టు ఉంటే రేపు వీళ్ళు కౌంటర్ అవుతారు రేపు ఎప్పటికైనా నొప్పి అని ఈ క్రిమినల్ తోని అని చిన్న చిన్న మండలాలు చేసారు మన వాళ్ళు అనుకుంటున్నారు అరే మాకు చాలా ఫేవర్ చేసిండే ఆయన ఏమనుకుండు నా దగ్గర పైసలు లక్షల కోట్లు సంపాదించుకున్నా పైసలు ఇస్తా పబ్లిక్ ని తెచ్చుకుంటా ఏ మీటింగ్ ఇలా మీటింగ్ ఎందుకు సక్సెస్ అవుతారు ఎవరు అయినా చాలా మంది లలో వస్తున్నారు బండ్లలో వస్తున్నారు ఆడే కూర్చుంటారు రాక కాదు అన్ని పార్టీలకు వస్తున్నారు ఏంటంటే సిస్టమ్ ను పాడు చేసిన ఘనత కేసీఆర్ దక్కింది ఆయన ఏమనుకుంటూ పైసలు పడేస్తా ఎవ్వనైనా ఎవడన్నా నాకు స్ట్రాంగ్ ఆపోజిట్ మాట్లాడారు అనుకో వానికి ఆపోజిట్ లో రెండు వందల కోట్లు ఖర్చు పెడతా వాని మొత్తం జీవితంలో బొంద పెట్టేస్తా లీడర్షిప్ ఉండేది కానీ వాడే బొంద పెట్టారు బానే బొద పెట్టింది రిపబ్లిక్ ఇవాళ పరిశ్రమ ఉన్నాడు ఇలా వాళ్ళని కూడా ఆర్టిఫిషియల్ గా ఏనో ఆ మాజీ మంత్రి గారు మాట్లాడతాడు ఇంకోడు ఇంకోడు మాట్లాడుతాడు కానీ వాళ్ళకి క్యాడర్ మొన్న కూడా రెండు మీడియాల మీద ఆర్టిఫిషియల్ గా మనోడు కేటీఆర్ ప్లాన్ చేసి యూట్యూబ్ ఒకటి యూట్యూబ్ మీడియాలు ఉన్నాయి అవి మొత్తం మనోడు ఒక డెబ్బై ఎనభై ఉన్నాయి మొత్తం ఒక ఐదు వందల మందిని ఎంప్లాయ్ చేసి సోషల్ మీడియా కోసం పైసలు బాగున్నాయి పైసలు ఇవ్వాలా వాళ్ళు ఇమీడియట్ అదే చేయాలా అటుంటే రోడ్ల మీద ప్రజలు వస్తుండే కదా వీళ్ళ క్యాడర్ వస్తుండే కదా క్యాడర్ ఇవ్వక పడుతుంది నిన్న మొత్తం పెట్టుకుంటు వర్కింగ్ ప్రెసిడెంట్ వస్తుండు వర్కింగ్ ప్రెసిడెంట్ వస్తుండే ఎమ్మెల్యేలు ఇన్ఛార్జ్ అంతా పెట్టింది వంద మంది వచ్చు అది వాళ్ళ పరిస్థితి ఇవన్నీ కూడా గమనించాల మాట్లాడుకుంటా పోతే కేటీఆర్ గురించి చెప్పాలంటే చాలా సమయం అవుతుంది ఆయన మాట్లాడాలంటే చెప్పినాక చరిత్ర బుక్ రాస్తున్న అతి త్వరలే బుక్ రాస్తున్నా మళ్ళీ మా క్యాడర్ ను భయపట్టిస్తున్నాయరా భావి మా ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది రెండు బుక్ ఏం రెండు బుక్ ఏం బిక్తవు రాను మొత్తం ఐపీఎస్ఓ ఆగం పట్టించారు మీరే ఐఏఎస్ఓలను ఆగం పట్టించారు మీరే ఈ మొత్తం నాశనం సిస్టమ్ ను నాశనం చేసిన ఘనత మీకే దక్కింది ఏం రాస్తారు రెండు బుక్ ఏం చేస్తావు నువ్వు అంటే నువ్వు మేమేం చేతగా నెల ఆ నేను ఆయన పార్టీ వదిలిపెట్టినప్పుడు మీ దుకాన్ బంద్ చేయాలా ఐదు సంవత్సరాలు పది వంద సార్లు జైలుకు పోవడానికి రెడీ బయట రావడానికి రెడీ కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలే ప్రభుత్వం వస్తుందని ఆ వెంకటేశ్వరుడు కనకరిచ్చి ఇలా హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది ఈ ఐదు సంవత్సరాల్లో మా గౌరవ ముఖ్యమంత్రి గారు మా బ్రహ్మాండమైన టీం ఉంది అంత ఎడ్యుకేటెడ్ మీ దగ్గర ఎట్లుంటారా బా పరిస్థితి ఘోరంగా ఉండే అరే టిఆర్ఎస్ ఇట్లుంటా కేబినెట్ ఉంటదా అని ఇలా బ్రహ్మాండం అందరు ఎడ్యుకేటెడ్ అందరు చాలా బ్రహ్మాండంగా మాట్లాడతారు మీ దాంట్లో ఎవరు ఉండరా ఇవన్నీ కూడా ఆలోచించాలా ఎక్కువ మాట్లాడకరా కేటీఆర్ మీ బట్టలు ఇంకా నేను డెఫినెట్ గా మీ బావగాని బట్టలు ఇస్తా మీ బావ బామర్దులు ఏం చేసినా ఎంతమందిని పైసలు ఇచ్చి ఏం చేసినా కూడా మాకు సొంత క్యాడర్ ఉంది మాకు సొంత సత్తా ఉంది ఇంటో ఇంటోడే ఎందుకు చెప్తున్నా అంటే మీ మీటింగ్ మాక్సిమం ఫెయిల్ అయితే అంటే మీరు పైసలు ఇస్తే పైసలు పైసలు లేంది నాకు ఎప్పుడు అయిదు అవుతుంది మీటింగ్ అయిపోతుంది పైసలు ఇస్తామని బండలనే కూర్చుంటాం మాకు కాదు మాకు సొంత క్యాడర్ మాకు పక్క పటిష్టమైన క్యాడర్ ఈ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మాండమైన కార్యకర్తలు మేము దేనికైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం మీరు ఏం చేసినా కూడా మేము సిద్ధంగా ఉంటాం అన్నిటికీ తయారు ఉంటాం మా క్యాడర్ ను కాపాడుకోవడానికి ఏ ఎక్స్టెంట్ కైనా వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ కేటీఆర్ కు హరీష్ కు మళ్ళీ హెచ్చరిస్తున్నా మా తెరువొచ్చి వచ్చి మా గౌరవ ముఖ్యమంత్రి ఇదే విధంగా నువ్వు కొనసాగితే మాత్రం నేను ఇద్దరి ఇళ్ల మీద దాడి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం థ్యాంక్ యూ వెరీ మచ్ జై కాంగ్రెస్ మల్లికార్జున్ ఖార్గే గారి నాయకత్వం సోనియా గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం ప్రియాంక గాంధీ గారి నాయకత్వం వేణుగోపాల్ గారి నాయకత్వం మా నాయకత్వం మనందరి నాయకత్వం జై కాంగ్రెస్ మహేష్ అన్న నాయకత్వం మా బిసి అధ్యక్షుడు మహేష్ అన్న నాయకత్వం జై కాంగ్రెస్